చెప్పండి. బాగున్నాను, మీరు బాగున్నారా?
అలాగమ్మా, అలాగా.
ఆ? ఏంటి ఎలాగా?
పావు కేజీ లేదు మామూలుగా
అర కేజీ 20 రూపాయలు.
తగ్గించరా ఏంటి?
మీ రేటే చెప్పాను.
అబ్బా, ముందే చెప్తాను.
మా రేట్ చెప్పామనుకోండి మళ్ళీ కంప్లీట్లు వెళ్ళిపోతాయి. ఎన్ని?
అలాగే చాలే.
అర కేజీ చాలా? అర కేజీ.
ఏంటో మీ
మా వానరు.
అతను చిన్నప్పటి నుంచి
అదే చెప్పారు. చిల్లర లేదా?
చెల్లలేదు.
కావాలే.
కావాలంటే ఇస్తాను వచ్చి మార్చి.
వద్దు, ఇప్పుడే దీపం పెట్టాను. చిల్లర లేదైతే
లేదు ఉంటే ఇంకా ఇకమ్మా మీరు అవుదాం అలా.
సర్లేండి, ఇదిగోండి.
Thanks అమ్మా.
అలాగేనండి. ఈరోజు మా సన్నాసినాడు సెలవులు.
మొక్క దొరకదా? చిన్నది, చిన్న మొక్క అమ్మ మా బాబు గారికి
ఉంది. అయ్యో అయిపోయినట్టుగా ఉన్నా, అమ్మేశాను నేను.
చూడు, చిన్న మొక్క ఉంటే పప్పులు అమ్ముతావా?
అమ్మేశాను. లేకపోతే గంట తర్వాత రండి, ఏదైనా బేరం వస్తే అప్పుడు ఉంచుతాను.
అలాగే అలాగే, చిన్న మొక్క చాలు.
అలాగే అలాగే. మా సన్నాసినాడు 4 రోజుల నుంచి రాలేదు, ఒంట్లో బాగాలేదన్నమాట. ఈ రోజు వచ్చాడు పనిలోకి.
అది
ఏం సన్నాసినాడు, ఎలా ఉంది నీకు?
పెద్ద నీరసం ఉంది నా ఇప్పుడు లేదు. ఇప్పుడు నువ్వు రోజు మానేసి మర్నాడు వచ్చేసాను.
ఏంటి నీరసం అంటే దేనికి?
అది నీరసం, విరేచనాలు, జ్వరం.
అన్నీ ఒకసారి వచ్చేసాయా?
హాస్పిటల్ తీసుకెళ్ళి పోతే తగ్గలేదు. 3 గ్లూకోజులు ఎక్కించినారు.
ఆయిల్ ప్యాకెట్లే.
3 గ్లూకోజులు ఎక్కించినారు. తర్వాత నిన్న తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ చేయించినారు. నేను వద్దాం అనుకున్నా,
రాలేకపోయావా?
నీరసం ఉండదని రాలేదు.
ఇప్పుడు తగ్గిందా మొత్తం మీద?
తగ్గింది అమ్మ. తగ్గగానే నీకు పొద్దున్న ఫోన్ చేసినాను, నువ్వు ఎగలేనట్టుంది.
నేను అప్పుడు బండి డ్రైవింగ్లో ఉన్నాను.
తర్వాత నేను టాటర్ చేస్తాను ఫోన్ చేసినాను.
షాప్కి వచ్చాను అప్పుడు.
బేరాలు ఎలాగ ఉన్నాయమ్మ? అక్కడ బేరాలు లేవు.
ఎక్కడ?
బజార్లోనే పెద్ద బేరాలు లేవునా?
అదేంటి అలాగా? ఆన్లైన్లో వస్తాయి కదా సన్యాసి.
బేరాలు లేవు. ఈ బజార్కి వెళ్ళి వాళ్ళు అందరూ అంటారు, ఏం బజారు
ఏమంటున్నారు?
పాటలు ఉండలే, కానీ ఏం బజారు, ఏం డబ్బులు వచ్చేస్తాను అంటారు రైతులు.
ఎవరు వాళ్ళు అంటున్నారా?
మా Youtube కి. అయితే ఏమన్నారు అయితే వాళ్ళు? వాళ్ళు ఏమన్నారు?
తేరాలు లేవంటారు.
ఎవరు బజార్లో వాళ్ళ లేకపోతే వెళ్ళిన వాళ్ళ?
బజార్లు మీరు రోడ్డు మీద వాళ్ళు కాదు.
అమ్మేవాళ్ళు సావుకారులాగా.
బేరాలు రైతులు అమ్మా, రైతు బజార్కి వచ్చి
రైతు బజార్లోకి వచ్చిన వాళ్ళు కాదు, అమ్మేవాళ్ళ కొనేవాళ్ళు చెప్పు.
అమ్మి వాళ్ళే
అమ్మేవాళ్ళు అన్నారా? ఆహా, నువ్వు వెళ్ళావేంటి బజార్కి?
వినపడుతున్నాయి కదా, రేకులు వేస్తుంటే.
ఆహా.
మా ఇంటికే టమాటా 30 రూపాయలు అంటే
కరివేపాకు పెట్టేశారులేండి. మరి రైతు బజార్లో అది ఇది అంటారు.
రేట్లు ఉండవు అమ్మ, రేట్లు లేవు ఎక్కడ మీకేనా
కాలీఫ్లవర్లు ఇవే ఉన్నాయి.
ఏంటి ఎలా కట్టారు?
అదే మట్టి సన్నేసినాడు, జాగ్రత్తగా పెట్టు. మరి నేను అడిగినప్పుడు, సావుకారు అడిగినప్పుడు అవి మీకే తెలియాలి.
ఎక్కడో కింద నాకు పెట్టుకోవాలి.
అదే మిమ్మల్ని అడుగుతా, మీకే కదా తెలుస్తుంది. నువ్వు తెలిసినట్టుగా పెట్టేసే. అందరూ అడగడమే. వాళ్ళ అతను ఒక 10 మంది నిన్ను అడిగారు, ఏరా వాళ్ళు లేరా వాళ్ళు లేరా అని. ఒక అతను దీది వీళ్ళందరూ అడిగారు నిన్ను కస్టమర్లు, ఏ ముసలి అతను రాలేదా అని
నీకు ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తానమ్మా, కొన్నాళ్ళు
చాలా మంది అడిగారు. అవును ఫోన్ చేస్తా, కస్టమర్లు తెలియదు కదా. మా ఏమో ఒంట్లో బాగాలేదు అందుకే రాలేదు అని చెప్పేసి మా అన్న నన్ను అడిగితే రాలేదు అన్న. వస్తుంది వస్తుంది.
కాదా దుకాణం అదే కొత్తిమీర మిగలలేదట.
మిగలలేదు. టీ చేస్తున్నాం మా వాళ్ళు.
పుదీనా లేదా?
Hi చెప్పు. లే
ఎవరాలు
Youtube కి పెడుతున్నాను, Youtube.
ఎందుకు?
ఏం చెప్తున్నావా?
పుదీనా లేదా?
పుదీనా ఉంది, బోల్డ్ ఉంది పుదీనా. చూడు ఎక్కడ పెట్టాడు. చికెన్ 300, చికెన్ 300.
ఇంకేంత ఫ్రై గుడ్డు ఎంత?
చికెన్ చికెను చికెను 300 అంటున్నాను.
గుడ్డు ఫ్రై ఎంత? గుడ్డు
380.
ఫ్రై ఎంత?
మీకా? మీకు 180.
175.
అందుకే మరి కొత్త ఫోన్ చేస్తాను
ఎప్పుడు
ఓకే.
మధ్యలో రావడానికి. పోదా. కొత్తిమీర అయిపోయిందండి, బేగనే అయిపోయింది కొత్తిమీర. అదొకటే ఉంది. మూర్తి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అది కొనుక్కున్నాడు. ఇగో.
ఎన్ని 3 సార్లు ఫోన్ చేసినా ఏమన్నా రావలేదు.
ఎవరు?
మూర్తి నిన్న
మూర్తి అంటాడు, నువ్వు నాకు నేను నా ఫోన్ లిఫ్ట్ చేస్తున్నా కానీ మూర్తి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని నాకు అంటున్నాడు.
నిన్న నాకు ఫోన్ చేసి అడిగితే ఏంటంటాడా, రాత్రి షాప్లో మర్చిపోయి పోనని చెప్తాను.
అవును, ఫోన్ పోగొట్టేసుకున్నాడు.
కానీ దొరకలేదు.